నమస్తే. చూసిన తెలుగు టీవీ మన ఊరి వార్తలు మన ఊరు. ఉన్నపర్తి మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మాన వార్తలపై మున్సిపల్ చైర్మన్ వై చైర్మన్ మాట్లాడుతూ పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటామని అవిశ్వాసం అనేది ఒక అపోహ మాత్రమే అని పుర చైర్మన్ కట్టు యాదవ్ వై చైర్మన్ వాక్ తీసిదర్లు అన్నారు. గురువారం రాష్ట్ర పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి రంజన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే రావు చంద్రశేఖర్ తీతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమన్వయ లోపము సమాచార లోపం వల్ల అభిప్రాయాలు కలిగాయని వాటిని సరిదిద్దుకొని ఐక్యమత్యంగా ప్రజాసేవకు అంకితమై పార్టీ ప్రతిష్ట నాయకుల విశ్వాసం నిలబెడతామని పుర చైర్మన్ గట్టు యాదవ్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్లు అన్నారు మా నేతల సలహాలు సూచనలతో పట్టణ అభివృద్ధి కొనసాగిస్తామని అన్నారు అనంతరం మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ మీ రాజకీయ భవిష్యత్తుపై నేను ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధికి చేయూత అందిస్తానని తెలిపారు మాజీ ఎమ్మెల్యే రావు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ మన ఐక్యత మన బలమని కష్ట నష్టాలు కలిసి పంచుకొని అభివృద్ధికి తోడుగా ఉందామని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కౌన్సిలర్లు పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు రావుల చంద్రశేఖర రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆర్ఎస్ కౌన్సిలర్లు మొత్తం ఇరవై మూడు మంది కూడా ఐకమత్యంతో ఉన్నాం ఈ ఇటీవల వార్తా కథనాల్లో వచ్చినటువంటి కొన్ని వార్తలను చేస్తూ బీఆర్ఎస్ కౌన్సిలర్లందరూ కూడా ఐకమత్యంగా ఏకపక్షంగా ఉన్నారని తెలియజేయటకు రాష్ట్ర పార్టీకి రాష్ట్ర నాయకత్వానికి మన పురపర్తి నియోజకవర్గ నేతలైనటువంటి నిరంజన్ రెడ్డి గారికి రామలచీ సెక్రటరీ గారికి మూకుమ్ముడిగా ఏకాభిప్రాయంతో మేమంతా కలిసి ఉంటాం ప్రజలకు రానున్న సంవత్సరంలో మున్సిపాలిటీ తరఫున సేవలను అన్ని ఐకమత్యంగా ఉండి అందిస్తామని దానికి ఆశీర్వాదం కావాలని వాళ్ళని కోరడం జరిగింది సభ్యులందరూ కూడా ఏకో కట్టంతో ఐకమత్యాన్ని ప్రదర్శించారు సభ్యులందరికీ సహకరించినటువంటి నిరంజన్ రెడ్డి గారికి ఆవుల చంద్రశేఖర్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా వరపడి మున్సిపల్ పక్షాన అందరికీ నమస్కారం ఈరోజు కనపర్తి జిల్లా కేంద్రంలో పురపాలక సంఘంలో అవిశ్వాసం పెట్టినట్టు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఫోకస్ ప్రచారానికి స్పందించి హైదరాబాద్కు తెలంగాణ భవన్కి మా నాయకుడు నిరంజన్ రెడ్డి గారు ట్రావెల్ చంద్రశేఖర్ రెడ్డి గారు మా కౌన్సిల్ సభ్యులందరినీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది అందరూ కూడా వారు వారి మనసులో ఉన్నటువంటి అన్ని మాటలు కూడా క్లియర్గా మాట్లాడుకోవడం జరిగింది ఎలాంటి అవిశ్వాసాలు పోవడం లేదు కొంత నా లోపల యొక్క చిన్న చిన్న సమస్యల ద్వారా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి అమృత ప్రచారాలను మేము అందరం కూడా పిల్లలు ఉంటాం అని చెప్పి మా కౌన్సిల్ సభ్యులంతా యువకుల మంది కూడా అందరం రావడం తెలంగాణ భావించే మేము అందరం కూడా ఐక్యతతో పార్టీ కోసం కమిస్ట్గా పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం అభిష్టానం అభిప్రాయం మీద మేము అందరం కూడా పనిచేస్తాం మా అందరి బాటలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు పరిష్కారం కోసం నేను ఏదో చిన్న సమస్యలు మాట్లాడుతుంటే దాని అవిశ్వాసంగా బాగా పోతున్నట్టు నాకు ఈ ప్రచారం చేసి మాలో ఐక్యత నిర్వహించడానికి వాళ్ళు చేసినటువంటి కుట్రలు తిప్పి చెప్పి ఈరోజు తెలంగాణ పవర్పించే ఒక సవాల్ కూడా మేము కాంగ్రెస్ నాయకుల ద్వారా సొంతల్ని మోసం చేసి ప్రజలకు ఆరు గ్యారెంటీలు అంటే అవగాహన గ్యారెంటీ అని చెప్పి ఈరోజు రాజ్యం ఎక్కింది మాలో ఉన్న ఐక్యత దెబ్బతిగాలని చూస్తే మీకు తప్పకుండా సమాధి కడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మరొకసారి మా బీఆర్ఎస్ కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఇక్కడ ఐక్యత రాగంతో ఉన్నాం మేమంతా ఐక్యత పనిచేస్తామని మరొకసారి తెలియజేస్తున్నాం